కేజీఎఫ్ హీరో యష్ ఇప్పుడు ముగ్గురు దర్శకుల టార్గెట్ గా మారాడు. శంకర్, పూరి జగన్నాథ్, సందీప్ రెడ్డి ఇప్పుడు యష్ ని టార్గెట్ చేస్తే ప్రభాస్ ని కేజీఎఫ్ ఫేమ్ ప్రశాంత్ ని టార్గెట్ చేశాడు. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పంచ్ కి క్రిష్ ప్రాజెక్ట్ పట్టాలు తప్పిందంటున్నారు. మొత్తంగా ఈ ముగ్గురు హీరోల మీదే సౌత్ అంతా గుసగుసల గోల ఎక్కువైంది.
కేజీఎఫ్తో దేశవ్యాప్తంగా ఫోకస్ అయిన యష్ ఇప్పుడు కేజీఎఫ్ చాప్టర్ 2తో దండెత్తడానికి సిద్ధమయ్యాడు. అయితే తనతో సినిమా కోసం Tollywood director Puri Jagannadh, Kollywood top director Shankar పోటీ పడుతున్నారంటూ గుసగుసలు పెరిగాయి. అర్జున్ రెడ్డి ఫేమ్ సందీప్ రెడ్డి వంగ కూడా యష్ కోసం పీరియాడికల్ డ్రామా సిద్ధం చేశాడంటూ రూమర్లు పెరిగాయి. కేజీఎఫ్ సీక్వెల్ కేజీఎఫ్ చాప్టర్ 2 తప్ప మరే ప్రాజెక్టుకి కూడా యష్ సైన్ చేయలేదు. శంకర్, పూరి జగన్నాథ్ ఇద్దరూ యష్ను టార్గెట్ చేశారన్న మాటలే తప్ప ఎలాంటి అప్డేట్సు లేవు. ఇక సందీప్ రెడ్డి వంగ గతంలో ఎప్పుడూ యష్ను కలిసినా ఇప్పుడు మాత్రం బాలీవుడ్ ప్రాజెక్టుతో బిజీ అయ్యాడు. సో యష్ కోసం దర్శకుల వేట నిజమైనా అఫీషియల్గా మాత్రం కన్ఫర్మ్ కాలేదు. ప్రభాస్ కూడా ఇంచుమించు ఇలాంటి గాసిప్స్కే కేరాఫ్ అడ్రస్గా మారాడు. బాహుబలి, సాహో తర్వాత రాధేశ్యామ్ అంటూ ప్రయోగాలు చేస్తున్న యంగ్ రెబల్ స్టార్తో ప్రశాంత్ నీల్ మూవీ అంటూ గత 6 నెలలుగా గుసగుసలొస్తూనే ఉన్నాయి. కేజీఎఫ్ డైరెక్టర్ ఆల్రెడీ ఎన్టీఆర్కు కథ చెప్పినా ప్రభాస్తోనే మూవీ తీయబోతున్నాడన్నారు. కానీ ప్రభాస్ టీం నుంచి ఇంతవరకు క్లారిటీ రాలేదు. ప్రభాస్ ప్రజెంట్ ఆదిపురుష్ షెడ్యూల్ డిస్కషన్లో ఉన్నాడట. ఇక రాముడి పాత్రలో తనెలా ఉంటాడన్న లుక్ ఒకటి సోషల్ మీడియాలో రావటం, ఫ్యాన్స్ రెడీ చేసిన ఆ లుక్ వైరల్ అవటంతో ఆదిపురుష్ మైథాలజీ జోనర్లలో తెరకెక్కుతుందన్నారు. ఇప్పుడు రాముడు మళ్లీ పుడితే అది 18th సెంచరీలో పుడితే అన్న కాన్సెప్టుతో ఆదిపురుష్ రాబోతుందంటున్నారు. ప్రభాస్ మీద ఒకవైపు తన పాత్రల మీద గుసగుసలు, లేదంటే ప్రశాంత్ నీల్తో సినిమా అంటూ రూమర్లు, ఇలా యంగ్ రెబల్ స్టార్ మీదే ప్రచారాలు పెరిగాయి. ఆ విషయంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా వారం వారం ఏదో ఒక రూమర్స్ కు టార్గెట్ అవుతున్నాడు. వకీల్ సాబ్ షూటింగ్ తర్వాత పవన్ కళ్యాణ్ జనవరి నుంచి అయ్యప్పనుం కోషియుం రీమేక్ బిల్లారంగాతో బిజీ అవుతాడంటున్నారు. అయితే క్రిష్ సినిమా షూటింగ్ ఏప్రిల్కి పోస్ట్ పోన్ అయినట్టే అన్నారు. ఇప్పుడేమో డిసెంబర్లో 10 డేస్ గ్రాఫిక్స్ బేస్ సీన్స్ ను గ్రీన్ మ్యాట్ లో తీయబోతున్నారంటున్నారు.